నమస్తే and welcome to RMtv. This is Rajamouli. మనం కొన్ని కొన్ని సబ్జెక్టుల గురించి మాట్లాడాలంటే కొంచెం లౌక్యం కూడా అవసరం. సో ఇప్పుడు నేను మాట్లాడే సబ్జెక్ట్ కూడా అదే. నాకు లౌక్యం ఉండాలి, వినే వాళ్ళకు మీకు కొంచెం లౌక్యంతో ఆలోచించండి. ప్లస్ కామెడీ కూడా ఉంటుంది ఇందులో. నిజంగా కూడా ఎట్లా అంటే ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగుతారు అన్న ఒక సామెత ఉన్నది, అది లేటెస్ట్ సామెత. ఓకే, సో ఇక్కడ కమింగ్ టు the point ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో రీసెంట్గా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఒక అంశం జోడించింది. దాని పేరు ఫ్రీ బస్ ఫర్ లేడీస్. అర్థమైంది కదా మీకు? ఓకే, బస్సు ఎక్కడానికి డబ్బులు లేకుండా ఆడవాళ్ళని తీసుకెళ్తున్నది ఆర్టీసీ బస్. ఆ ప్రామిస్ చేశారు, వాళ్ళు గెలిచారు. మొత్తానికి ఆడవాళ్ళు కూడా బస్సు ఎక్కుతున్నారు, దిగిపోతున్నారు. అక్కడి వరకు చాలా బాగుంది. కానీ ఈ సబ్జెక్టు మీద ఇవాళ మాట్లాడడానికి అంశాలు ఏంటంటే, నేను నిన్న ఒక వ్యాసం కూడా చదివిన, కొన్ని ఫోటోలు చూసిన, ఈ మధ్యలో జరుగుతున్న పరిణామాలని నిశితంగా గమనించిన, దాని మీద ప్రజాస్పందన ఏంటో తెలుసుకుని ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకొస్తున్నా కొన్ని కొన్ని సన్నివేశాలని. ఒకటో సన్నివేశం గుర్తుపెడదాం. ఫస్ట్ కామెడీగా తీసుకుందాం, ప్లస్ చురక అంటిద్దాం. ప్రభుత్వం పునరాలోచించాల్సిన అవసరం ఉంది, ప్రజలు కూడా పునరాలోచించాల్సిన అవసరం ఉంది. దీంతోనే అనార్థాలు ఎన్ని జరుగుతున్నాయి, అపహాస్యాలు ఎన్ని జరుగుతున్నాయి, లాభాలు ఎన్ని జరుగుతున్నాయి, ఇవన్నీ గురించి మనం చర్చించుకుందాం. ముందుగాల ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక మొన్న వీడియో చూసిన, ఆర్టీసీ బస్ జనాలు ఎక్కిరు, ఆడోళ్ళు ఇద్దరు కొట్లాడుకుంటున్నారు. చిలికి చిలికి గాలి వాన అయినట్టు పాపం ఒక ఆమె చెంప మీద కొట్టింది, ఈమె ఊరుకుంటుందా? ఈమె చెంప మీద కొట్టింది, ఆమె ఊరుకుంటుందా? జుట్టు పట్టుకున్నది, ఈమె ఊరుకుంటుందా? ఆమె జుట్టు పట్టుకుని వంగబెట్టి గుద్దుకున్నారు ఇద్దరు. మస్తు మజా అనిపించింది, మస్తు నవ్వొచ్చింది. కానీ ఇది చూసే వాళ్ళకి ఇట్లనే ఉంటుంది. కానీ లోతుగా ఆలోచిస్తే దాని వెనుక ఎంత బాధ ఉంది, ఎంత వేదన ఉంది అన్నది మీరు ఆలోచించండి. ఆ క్షణికమైన ఆవేశం రావడానికి కారణం ఏంటి? ఫ్రీ బస్సు, అందులో సీట్ దొరకలేదని. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత పాపం ఆ ఇద్దరు ఆడవాళ్ళు ఆలోచించుకుంటే ఎంత బాధ ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. చూసే వాళ్ళకు వినోదంగా ఉన్నది, కానీ అక్కడ వాళ్ళు అనుభవించిన నరకం అది చాలా ఘోరం. ఇది కథ. సో మరి ఇంకా కొన్ని సన్నివేశాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఫ్రీ బస్ వచ్చిందని చెప్పేసి ఆడవాళ్ళు ఏం చేస్తున్నారంటే తీర్థయాత్రలు పోతున్నారు. అంటే తెలంగాణ లోపల ఉన్న దగ్గర దగ్గర ఒక కామెడీ సన్నివేశం చెప్తా మీకు. మాకు తెలిసిన వాళ్ళు పాపం ఒక ఐదుగురు ఆడవాళ్ళు హుషారుగా, వాళ్ళకు పూర్తిగా నాలెడ్జ్ లేదు, ఏదో ఫ్రీ బస్ కదా అని చెప్పేసి అనుకోరు. కానీ ఇంటర్ స్టేట్ బస్సులకు లేదు, అది విత్ ఇన్ the Telangana లోపల ఉన్నది. అది తెలియక వాళ్ళు బస్ ఎక్కేశారు. ఎక్కడికి? శ్రీశైలం పోతూ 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 ఏమైంది, దూల తీరింది వాళ్ళది. ఆమెను తర్వాత వాళ్ళ లీడర్ని వచ్చినాక మస్తు మంది తిట్టుకున్నారు. ఎందుకంటే ఇది తెలంగాణ బార్డర్ వరకే ఫ్రీ. దాని తర్వాత వేరే బస్సులో పోవాలి, అది పక్క రాష్ట్రం బస్సులో. సో అక్కడ చార్జెస్ చేసారు. తీరా వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకుని మళ్ళీ బయటకు వచ్చే వరకు అవి ఏంటిది, ఆర్డినరీ అండ్ ఎక్స్ప్రెస్ బస్సులు, అవి తక్కువైపోయినాయి. అప్పుడు ఏం చేయాలి, సూపర్ లగ్జరీ బస్సులు ఉన్నాయి, అందులో ఎక్కాల్సి వచ్చింది. అప్పుడు దీనికంటే డబుల్ పైసలు అయినాయి వాళ్ళకి. ఇంటికి వచ్చే వరకు దూరం తిరిగిపోయింది, ఇక తిట్టుకున్నారు వాళ్ళు. అదొక మజా. నేను చూసిన ఒకదాని మీద ఒకటి తిట్టుకోవడం చాలా ఫన్నీ కామెడీ అది. సో ఏది ఏమైనా కూడా ఇది ఇట్లా మాట్లాడుకున్నాం. ఇంకా రెండోది, ఇట్లా తీర్థయాత్రకు పోయిన ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అటు పోగానే ఫ్రెండ్స్ అంటే వీళ్ళు మొగోళ్ళు, వాళ్ళ మొగోళ్ళు ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిసి మంచిగా ఇంట్లో కూర్చొని అప్పటి వరకు అణిగిమణిగి ఉన్న మొగోళ్లకు స్వతంత్రం వచ్చినట్టు నలుగురు ఐదు ఫ్రెండ్స్ పిలుచుకొని మంచిగా పేకాట ఆడడం, మనం తాగడం అయిపోయింది. చూసారా? సో అంతవరకు అణిగిమణిగి ఉన్న మగవాళ్లకు స్వతంత్రం వచ్చేసింది వీళ్ళు చేయబట్టి. అంటే అక్కడ ఎంత లాసు, వాళ్ళు ఫ్రీ ట్రావెల్ కోసం వాళ్ళు వెళ్తే వీళ్ళేమో మందుకు పైసలు ఖర్చు పెడుతున్నారు, పేకాటల పైసలు ఓడగొట్టుకుంటున్నారు. సో ఇది ఇక్కడ నష్టం కుటుంబాలకి. ఇది కూడా పునరాలోచించాల్సిన అవసరం ఉంది. రెండో పాయింట్, ఇంకొక ఆయన ఏమంటాడంటే వీళ్ళు గుడికి వెళ్ళారు కదా, అక్కడ ఆ గుడి ఆదాయం పెరిగింది, కట్నకానుకలు పెరిగినాయి, తర్వాత అక్కడ ఉండే భిక్షాలకు డబ్బులు కూడా వచ్చినాయి. అదొక ఆస్పెక్ట్ పాపం, అది కూడా కరెక్టే. గుడి ఆదాయం పెరిగింది, కానీ గుడి ఆదాయం ఎవరికి పోతుంది? ప్రభుత్వానికి పోతుంది. అక్కడ ప్రైవేట్ వ్యక్తులకు ఏం పోదు కదా. అయితే అక్కడ కొంతమంది అమ్ముకునేటోళ్ళు, పూలు అమ్ముకునేటోళ్ళు, పండ్లు అమ్ముకునేటోళ్ళు, కొబ్బరికాయలు అమ్ముకునేటోళ్ళు, వాళ్ళు కూడా కొంచెం ఇదైపోతుంది. కానీ ఇక్కడ నష్టం ఎక్కువ ఉంది, లాభం తక్కువ ఉంది. ఇది ప్రజలు గ్రహించాల్సిన అవసరం ఉంది. రెండవది, ప్రభుత్వం కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఫ్రీ అని చెప్పేసి అందరికి ఇవ్వడం అంటే కారు ఉన్న వాళ్ళకు కూడా ఫ్రీ, తర్వాత ఇంకా బైక్ ఉన్న వాళ్ళకు కూడా ఫ్రీ. అంతవరకు ఎక్కడికి బయటికి వెళ్ళాలంటే ఆటోలలో వెళ్ళే ఆడవాళ్ళు కూడా ఇవాళ బస్సులలో వెళ్తున్నారు. సో ఇది ఆటో వాళ్ళకు కూడా నష్టం పాపం. ఆటో వాళ్ళకి ఎట్లా నష్టం అంటే వాళ్ళకు కూడా బతకాలి కదా. సో అంతకుముందు ఆటోలో వెళ్ళిన ఆమె ఇవాళ బస్సులో పోతుంది అంటే వాడికి అక్కడ నష్టం. సో ఆటో వాళ్ళకు నష్టం అయిపోయింది. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే అంతవరకు వీళ్ళందరికంటే ఎక్కువ దీన్ని వాడుకునేది మైనారిటీ వాళ్ళు ఉన్నారు, ఎస్పెషల్గా ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళు అయితే విపరీతంగా బస్సులు వాడుతున్నారు. సో అది వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ అవుతుంది. సో ఈ రకంగా నష్టాలేంటి లాభాలేంటి అనేది ప్రభుత్వం ఒక్కసారి పునరాలోచించి దాన్ని సరిగ్గా అమలు చేస్తే కనుక, ఇక మనం చెప్పాలంటే మాత్రం ఇది తెల్ల రేషన్ కార్డు అని కాకుండా బీద వాళ్ళకి, బాగా బీద వాళ్ళకి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ఒక కార్డు ఇష్యూ చేసేసి ఆ కార్డు ప్రకారం ఎవరు వస్తే వాళ్ళకి ఫ్రీ అలో చేస్తే బాగుంటుందని చెప్పేసి ఫైనల్గా ఇది ఒకటి. ఇది ఆర్టీసీ వాళ్ళు ఆలోచించాలి, ప్రభుత్వం ఆలోచించాలి. ఎనీహౌ రాబోయే మంచి రోజులలో, రాబోయే రోజులలో మంచి జరుగుతుందని మనం కోరుకుందాం. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.